జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం అండి. Srinu old is gold ప్రేక్షకులందరికీ కూడా రాబోయే దీపావళి శుభాకాంక్షలు అందరికీ తెలియజేసుకుంటున్నాము. అయితే ఈ దీపావళి మన తెలుగు రాష్ట్రాలలోనే కాకుండా దేశవ్యాప్తంగా ఘనంగా దీపావళి పండుగను జరుపుకుంటారు. అట్లాగే ప్రపంచ వ్యాప్తంగా కూడా మన భారతీయులు ఘనంగా జరుపుకుంటారు. అట్లాంటి ఘనమైనటువంటి పండగ. అయితే నరకాసురుడు సంహరించబడినటువంటి రోజు సత్యభామ ద్వారా అంత మంచి ఆనందదాయకమైనటువంటి రోజు ఈ దీపావళి. కాబట్టి ఈ దీపావళి వెలుగులనిచ్చేదానుగా చూస్తాము, అలాగే సంపదలను ప్రసాదించేదానిగా దీపావళి పండుగను జరుపుకుంటాము. అయితే ప్రతి ఒక్కరూ కూడా ఈ దీపావళి రోజు తలంటూ స్నానం చేసుకుంటారు, ప్రాతకాలం లే లేస్తారు, కాలకృత్యాలు తీర్చుకుంటారు. అట్లాగే ఇల్లు వాకిలను శుభ్రంగా అలంకరణ చేసుకోవాలి, పుష్పాలను తీసుకొని అట్లాగే మామిడాకులు తోరణాలు ధ ధరింపచేయాలి గుమ్మాలకు, పసుపు కుంకుమ అవన్నీ కూడా ధరించాలి. గో ఈ పేడ గో గోమయం ఉంటుంది కదా, దాంతో అలికి ముగ్గులు పెట్టడం చాలా శ్రేయస్కరము. దీపాలు పదమూడు దీపాలు వెలిగించి పెట్టండి ప్రతి ఒక్కరూ కూడా. లక్ష్మీదేవి పూజ చేస్తే చాలా మంచిది. పద్దెనిమిదో తారీఖు ధనత్రయోదశి ఉంది. ఆ రోజు మంచి వస్తువులను కొనుక్కొని శుభ్రంగా ఇంటిని ఆ ఇంటిని అలంకరించి ఈ విధంగా చేస్తే చాలా శుభపరిణామంగా ఉంటుంది ప్రతి ఒక్కరికి కూడా. కాబట్టి ఈ విధంగా అందరూ కూడా ఈ దీపావళిని జరుపుకోవాలి, ధనత్రయోదశిని జరుపుకోవాలి. కానీ ధనత్రయోదశి రోజు కొనకూడనటువంటి వస్తువులు ఉన్నాయండి. ఇనుముకు సంబంధించినటువంటి వస్తువులు, కత్తులు కానీ సూదులు కానీ లేకపోతే గాజులు ఇట్లాంటివి కొనుక్కోకండి. కానీ లక్ష్మీదేవిలో పూజలో కూర్చున్నటువంటి వాళ్ళు పసుపు వస్త్రాలు ధరించవచ్చు, తెల్లని వస్త్రాలు ధరించవచ్చు, ఎరుపు వస్త్రాలు కూడా ధరించవచ్చు. ఇవి శుభము. కాబట్టి నలుపు వస్త్రాలు ధరించకండి. ఈ విధంగా చేయండి. ఆ లక్ష్మీదేవి పూజ చేసి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొంది సిరి సంపదలు కలిగి ఉండేలాగా ఆ భగవానుడు అనుగ్రహిస్తాడు, లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. కాబట్టి అందరికీ కూడా మరొకసారి దీపావళి శుభాకాంక్షలు. జై శ్రీమన్నారాయణ.